స్తోత్రం.
యేసయ్య, మీకు పరిపూర్ణ స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం.
ఈరోజు చింకు పుట్టినరోజు, మీరు ఇక్కడ మేము కూడినందుకు మీకు ధన్యవాదాలు తండ్రి. మీరు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు.
స్తోత్రం, స్తోత్రం.
మీరు మాకు జ్ఞానం బోధ చేసినందుకు తండ్రి. ఈ ప్రపంచాన్ని నడిపించే దేవుడు తండ్రి.
స్తోత్రం.
ఫ్యూచర్లో కూడా ఈ జనులకు అందరికీ జ్ఞానం బోధన చేయండి తండ్రి.
స్తోత్రం.
అన్ని రకాలుగా మీ అనురాగాన్ని, మీ ప్రేమను ప్రజలకు నింపండి నాయన. ప్రజలలో మానసిక రుగ్మతలతో ప్రజలు ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఒకరొకరు ప్రేమను కోల్పోతున్నారు.
Yes.
వారందరి యందు ప్రేమ నింపి అందరూ ఒకే ఈ భూమి మీద ఉన్న మానవులంతా మీ బిడ్డలే అని అందరికీ తెలియజేయండి తండ్రి.
Thank you.
మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నా కడుపున పుట్టిన బిడ్డలు అమాయకంగా, అజ్ఞానంలో ఉన్నారు తండ్రి. రాజా చంద్రు ఇద్దరు, వాళ్ళిద్దరికి జ్ఞానం పొందేటట్టు వాళ్ళిద్దరిని దీవించు నాయన.
స్తోత్రం.
రాజాకు మంచి భార్యనిచ్చి నాకు మంచి కోడలుగా ఒక మంచి బిడ్డను నాకు, ఒక మంచి బిడ్డ, మీ జ్ఞానాన్ని, మీ ప్రేమను పొందుకున్న బిడ్డను నాకు కోడలుగా తీసుకురా తండ్రి.
స్తోత్రం.
నా చిన్న కొడుకు, చిన్న కోడలు ఇద్దరు నా యందు ప్రేమ పొందుకొని వాళ్ళిద్దరు పరీక్షలో పాస్ అయి ప్రజలకు సేవ చేసే విధంగా వారికి జ్ఞానం ప్రసాదించు తండ్రి.
Thank you. Thank you.
రాజా విశ్వామిత్ర ఈ విశ్వానికి మిత్రుడు నాయన ఆయన.
Thank you.
ఆయన అమాయకత్వంతో రాజా తన జీవితాన్ని తన ఇష్టం వచ్చినట్లు చేసుకున్నాడు తండ్రి. ఆయనకు మంచి దారి చూపించు తండ్రి.
Thank you.
ఆ బిడ్డ నా బిడ్డ అయినా తండ్రి, మీరు ప్రసాదించిన బిడ్డ తండ్రి.
స్తోత్రం.
ఆయనను మీరు కాపాడండి నాయన యేసయ్య.
స్తోత్రం.
మాకు, మా కుటుంబము, మా కుటుంబమే కాకుండా ఈ దేశం, ఈ భూమి మీద ఉన్న అందరి మనసులలో మీ ప్రేమ నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తండ్రి.
Thank you.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. 1, 2 వచనాలు చదువుకుందాం. కీర్తన 26, 1, 2 వచనాలు. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనం కలకనని వారి వలె ఉంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యం చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. దేవుడు ఈ వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, మీ కృపా ప్రేమ మాధుర్యం బట్టి ప్రశస్తమైన మీ సన్నిధానమును బట్టి దేవా బిడ్డను క్షేమంగా నా ప్రభ ఆపరేషన్ చేసి నా తండ్రి మీ నామంలో మీ రక్తంలో నా తండ్రి క్షేమ స్థితిని మీరు ఇచ్చి నా ప్రభ నూతన బలం నూతన శక్తిని ఇచ్చి దేవా ఇంటికి తీసుకొచ్చిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా ఆమె యొక్క గాయం మాన్పు వరకు మీ సన్నిధిలో తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. లచ్చి మా తండ్రి దేవా శివను మీ జ్ఞానాత్మతో నింపండి. అలాగనే ఈరోజు నా ప్రభా చింకు బర్త్డే సందర్భంగా వచ్చినటువంటి నా తండ్రి చందును ప్రియాంక మేడంని బట్టి నా ప్రభ నా తండ్రి, నాగమ్మ మేడం బట్టి, అన్నని బట్టి తండ్రి, మరి అలాగనే లలిత దేవా నా ప్రభ మల్లిక వాళ్ళ ఒక ఫ్రెండ్ని బట్టి నా తండ్రి, అన్నపూర్ణ వారి యొక్క ఫ్యామిలీని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. దేవా, ఈ కుటుంబంలో జరిగే ప్రతి కార్యక్రమం మీకు మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, ఘనముగా, మర్యాదగా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. అలాగనే నా ప్రభ నా తండ్రి ప్రేమతో తీసుకొచ్చిన గిఫ్ట్లన్నీ కూడా మీరు ఆశీర్వదించండి. ఆయన స్తోత్రం. దేవ, చందు ప్రియాంక ఘనమైన విజయాన్ని దయచేసి సాతాను లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Okay, God bless.
से भी तू महिमा पाए, एक ही से प्रार्थना करूँ, पाप क्षमा करो जीवन देवे, दया की याचना करूँ, तेरी आराधना करूँ। सृष्टि के हर एक कण कण में छाया है तेरी ही महिमा का राज। सृष्टि के हर एक कण कण में छाया है तेरी ही महिमा का राज। पक्षी भी करते हैं तेरी प्रशंसा, पक्षी भी करते हैं तेरी प्रशंसा, हर पल सुनाते हैं आनंद का राग। मेरी भी भक्ति तुझे ग्रहण हो, एक ही से प्रार्थना करूँ, पाप क्षमा करो जीवन देवे, दया की याचना करो, तेरी आराधना करो, तेरी आराधना करूँ। पाप क्षमा करो जीवन देवे, दया की याचना करो, तेरी आराధన करो।
పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించి.
చదివిన లేఖన భాగం మనం చేసుకుందాం.
గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారికి నీవు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి పోదాం. కృపాశక్తి సంపూర్ణ పరలోకపు తండ్రి, దీనులను అయోగ్యులను అల్పుడను నాయన, దేనికి నిమిత్తమైనటువంటి ఒక అన్యుడను, మరి బైబిల్ తీసుకొని చదివి అసలు ఈ నీ ప్రార్థన ఆవరణలో గేట్ దగ్గర కూడా తాకలేనటువంటి ఒక అభాగ్యుడను, అటువంటి నన్ను ఎన్నుకుని మరి ఈ స్థితిలో ఉంచి మరి సంఘంలో ఉన్న కార్యకలాపాలతో మరి పాలు పంచుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు, మరి సంఘంతో మాట్లాడబోతుండగా నువ్వే మాకు తోడుండి ఈ వాక్యంతో నువ్వు పంచుకొని నేను కాదు నువ్వే మాతో మాట్లాడి బోధించమని ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. లేఖనంలో చూసినట్లు ఆశ్రయము అంటే మనం ఒకరిని ఆశ్రయించడం అంటే అవసరం కొద్దీ వాళ్ళ దగ్గరికి పోయి మనం వాళ్ళని వేడుకుంటాం. అంటే మనం ఈ నేటి సమాజంలో బయట ప్రకారం పోతే ఏదైనా అవసరం వస్తే మనం పోయి వారిని ఏదైనా చేస్తారు అని ఒక కార్పెంటర్ వాడు అనుకోండి, కార్పెంటర్ పోతే ఆ కార్పెంటర్ పలానా వ్యక్తి అతను మంచి చేస్తాడని చెప్పి అతని దగ్గరికి తీసుకుపోతాం ఏదైనా చెడిపోయినా చెక్క సామాన్లు అట్లాంటివి ఉంటే. అలానే ఏమైనా ఎలక్ట్రికల్ సామాన్లు ఉంటే ఒక మంచి ఎలక్ట్రీషియన్ దగ్గరికి తీసుకుపోతాం. ఎందుకు అంటే ఆయన మీద మనం ఆధారపడి ఆయన ఖచ్చితంగా ఆ పని చేస్తాడని చెప్పి. మరి అటు విధంగానే మనకు దేవాది దేవుడు ఆశ్రయమై ఉన్నాడు. మరి ఈ లోకంలో ఎటువంటి ఇబ్బందులున్నా ఏమున్నా అన్నిటికీ మరి ఆయన ఆశ్రయమై ఉన్నాడు. నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము తోసివేయడని చెప్పి మనం లేఖనంలో చూస్తుంటాం. నన్ను ఆశ్రయించిన వారిని నేను ఎన్నటికీ విడువనని చెప్పి దేవుడు చెప్తుంటాడు. మరి ఈరోజు మనము మరి బైబిల్లో చాలాసార్లు ప్రవక్తలైతేనేమి మనుషులైతేనేమి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మరి ఎటు విధంగా దేవుడు వారిని తప్పించాడు మనం చూస్తుంటాం. మరి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు కీర్తన గ్రంథము 46 1వ అధ్యాయము, కీర్తన గ్రంథం 46 1వ వచనము, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. మరి ఆయన ఆశ్రయించిన వారికి ఆపత్కాల సమయంలో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి పోయినా మనము సొంత కుటుంబీకులైనా మరి సొంత బంధువులైనా మన చుట్టూ ఉంటారు, కానీ వాళ్ళు ఆపత్కాలంలో మన దగ్గర ఉండరు. ఇది మనం డైలీ చూస్తూ ఉంటాం. అందుకని చెప్పి మనం క్రైస్తవం అంటే ఎవరి మీద ఆధారపడతాం?
లోక రక్షకుడైన దేవుని మీదనే ఆధారపడతాం. మన మీద ఆధారపడి చూసి లోకంలో చూసి మోసపోయిన తర్వాతనే దేవుని వచ్చినాం కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ మనం ఆధారపడమన్నమాట. ఇప్పుడు ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు. మరి ఈయన సహాయం ఈ సందర్భంలో ఒక చిన్న విషయం, ఒక కథ చెప్పాలి. విశాఖపట్నంలో ఒక కోటి వాళ్ళు అనమాట, అంటే మాలాగానే వాళ్ళు దేవుడు తెలుసుకొని వచ్చినటువంటి వ్యక్తులు. జోగి శాంతిరామ్ అని చెప్పి ఒక వ్యక్తి. ఆయన అంటే చాలా ధనవంతులు, పెద్ద పెద్ద షాపులు అన్నీ ఉన్నటువంటి వారు విశాఖపట్నంలో. వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషి ఉండేది. ఆమె మారి ప్రార్థన చేస్తూ ఉండేది వాళ్ళ ఇంట్లో అందరితోటి. చేస్తుంటే ఆమె ఆయన అంటే తిడుతుంటారు అనమాట, నువ్వేది మా ఇంటికి వచ్చి పని చేస్తుంటే మనం ప్రార్థన చేసుకోవాలి కదా, ఎందుకు పని అయినా మొదలుపెట్టింది అట్లా చేస్తుంటే ఆమె తిట్టేవాళ్ళు అనమాట అందరి వాళ్ళు. అట్లా తిడుతూ తిడుతుంటే సరే అని చెప్పి ప్రార్థన చేసి ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు అంటే ఈ జోగిరామూర్తి వాళ్ళ అమ్మగారు ప్రార్థన చేస్తుంటూ ఆయన కూడా స్తుతించేవాళ్ళు అనమాట. అటువంటి సమయంలో ఒకరోజు ఆ జోగిరామూర్తికి ఒక ఆపద అనేది ఎదురైంది. అంత కోటీశ్వరుడు, అంత ఇబ్బందులు ఉన్నటువంటి ఆ వ్యక్తి విశాఖపట్నంలో ఒక 5 అంతస్తుల భవనం నిర్మించి అందులో ఉన్నటువంటి పనిచేస్తూ ఉంటారు కదా మామూలుగా పనిచేసేవారు, అందులో ఒక నలుగురు ఉండిపోయినారనమాట. అర్ధరాత్రి 12 ఆ మధ్య సమయంలో ఆ 5 అంతస్తుల బిల్డింగ్ అనేది కూలిపోయింది అక్కడికి. ఆ కూలిపోయిన సమయంలో ఇంకా ఆయనకి అంటే ఇంటికి ఫోన్ చేసి అందరూ వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి మీడియా అన్నీ వచ్చిందంట. అన్నీ వచ్చిన తర్వాత ఇంకా ఆయనకి ఏం చేయాలో ఏమీ అర్థమవుతలేదు. అయినా అది దేవుని నమ్మకం అని చెప్పి అప్పుడు కూడా చూద్దాంలే చూద్దాంలే అని చెప్పి అట్టే చూస్తూనే ఉన్నాడు, అట్టే విడిచిపెట్టేసినాడు. దాని తర్వాత మళ్ళీ అట్లే ఆ నలుగురు వ్యక్తులు దాదాపు 3-4 రోజులు అట్లా 4 రోజుల దాకా దాదాపు అంటే పడిపోయిన ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు. అట్లా ఉన్న తర్వాత పోలీసు వాళ్ళు, అధికారులు, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇంకా ఎన్ని రోజులు ఉంటావు ఎంత అని చెప్పి వాళ్ళు నలుగురు కానా ఒకవేళ చనిపోయి ఉంటే నువ్వు ఇంకా జైలు పాలు అవుతావు, ఇంకా జీవితంలో బయటికి రాలేవు అని చెప్పి వాళ్ళు భయపడిస్తున్నారు పోలీసులు అంతే కదా. ఇక తర్వాత ఆయన అంటే వాళ్ళు చాలా రకాల గుళ్ళు, ఆశ్రమాలు అన్నీ నిర్మించి అందులో ఉన్నారు. ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, నేను మొరపెడతా అని చెప్పి మొరపెట్టాడు. ఎవ్వరు ఆయనకి సహాయం దయచేయలేదు. లాస్ట్కి ఒక పని మనిషి వచ్చి, ఇప్పుడు అంతే కదా, మనం ఏం చేస్తాం, ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళ ముందర పోయి కన్నీటి ప్రార్థన చేస్తాం, ఎవరైనా కానీ మన వాళ్ళు అయినా కాకపోయినా. అట్లా ఆ పని మనిషి పోయి ఆడ అంతమంది ఉన్నా సరే ఆ నడి రోడ్డు మీద కన్నీటి ప్రార్థన చేసి, దేవుడా నా యజమానికి ఆపద వచ్చింది, ఆ ఆపదలో ఆయనకు బలి విముక్తి కలుగచేయము, ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాణం పోకుండా లెక్కలో వాళ్ళు ఉండుటకు వాళ్ళని దయచేయమని చెప్పి ప్రార్థన చేస్తుంటుంది. అలాగనే ఆ దేవుడా నువ్వు ఆయనతో మాట్లాడమని చెప్పి చెప్తుంటుంది. అప్పుడు ఆ జోగిరమూర్తికి ఆయన అంటే మోకాళ్ళు వేసి నడి రోడ్డు మీద ఇంకా సరే ఇంతమంది దేవుళ్ళు ఉన్నా నేను ఎవరు నాకు తోడు రాలే అని చెప్పి దేవుడికి ఇంకా ఆకాశం వైపు చేతులెత్తి, ప్రభువా నువ్వు నిజంగా ఉన్న దేవుడు అని చెప్పి మళ్ళీ ఆమె ప్రార్థన చేస్తుంది. నేను కూడా మళ్ళీ ప్రార్థన చేస్తున్నా, నువ్వు నిజంగా ఉంటే మరి ఆ స్థలము అంటే వాళ్ళ ప్రాణాలు ఎక్కడ పోయింటో వాళ్ళకి తెలుసు. అంతే కదా, ఇల్లు పడిపోయినప్పుడు ఎక్కడెక్కడ మనిషి ఉన్నారనేది కూడా మనం గుర్తుపట్టలేము. అటు విధంగా మరి నాకు సహాయం చేస్తే నేను క్రైస్తవత్వం తీసుకుంటా అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు మోకాళ్ళ మీద ఉండి. అప్పుడు ఒక వెలుగు అనేది అక్కడికి వచ్చి, ఆ వెలుగు అంటే మాకు పని జరిగేటప్పుడు ఒక రాత్రిపూట అనమాట, అంత చీకట్లో ఒక లైట్ లేదు, ఒక ఏం లేదు. ఆ వెలుగు కనబడి వాళ్ళు అక్కడ ఉన్నారు, పోయి తీసుకోపో అని చెప్పినా కూడా దేవుడు ఆయనతో మాట్లాడి ఇంకా పొగలైన అవన్నీ తీసుకొచ్చి వాళ్ళు తీసేసినారు. అప్పుడు వాళ్ళు బతికినారా చనిపోయినారా? నలుగురు సజీవంగా లేచున్నారు. అంటే ఇంకా ఆశ్చర్యం అయిపోయింది అంతా. అంటే రాష్ట్రం మొత్తం షాక్ అంట ఉన్నా, నిజంగా జరిగిన సంఘటన విశాఖపట్నంలో ఇది. అంటే నలుగురు వ్యక్తులు సజీవ ప్రాణంతో నిలిచినారు. అప్పుడు ఇంకా ఆయన ఇంకా ఏడుస్తూ ఇంకా దేవునికి కృతజ్ఞతలు తెలుపుకొని ఇంకా అక్కడ ఉన్న వ్యక్తులు ఆ సాక్ష్యాలు ఉన్నటువంటి ఆ దాదాపు పోలీస్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు వస్తున్నారు కదా, రెస్క్యూ టీమ్స్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా దేవుణ్ణి అంటే దేవుని మహిమ కళ్ళారా చూస్తున్నారు కదా అని చెప్పి అందరూ కూడా దేవుల్లో బాధ్యత తీసుకుని దేవుని వెంట నడిచినారు. మరి దేవుణ్ణి ఆశ్రయించి ఆపత్కాలమందు మరి దేవుణ్ణి ఆశ్రయించినాడు కాబట్టి ఆయనకు అంతటి మన ఆ శిక్ష నుంచి తప్పించాడు. ఆయన ప్రాణాలు వాళ్ళు కూడా అన్యులే, మళ్ళీ అంటే లోపల చిక్కుకొని ఉన్న వాళ్ళు అన్యులే, దేవుని వాళ్ళ సహవాసం ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళు దేవుని వాళ్ళ ప్రార్థన చేసిన ఒకరు, ఆ పని మనిషి ఒక్కతే ప్రార్థన చేసిన మీద వాళ్ళు ఎవరు వాళ్ళు తెలియదు. మరి ఆ కాపాడిన వాళ్ళు సజీవ లెక్కలో ఉన్న వాళ్ళు కూడా మరి దేవుని నమ్మి బాప్తిసం తీసుకుని పరిచర్యలు మరి పాస్టర్లు అని చెప్పి తిరుగుతున్నారంట వాళ్ళు కూడా. దేవుడు మరి అటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. మరి ఈనాటి మనం ఎవరిని ఆశ్రయిస్తాము? దేవుడు మన సంతోషం ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గరనే ఉంది కదా మనకు. మళ్ళీ లోక బాధలు ఎవరితో చెప్పుకోవాలి? దేవుని దగ్గరనే కదా మనం చెప్పుకోవాల్సింది. మళ్ళీ దేవుడు అంటాడు, బలమైన ఆశ్రయం నీవే, మరి నా దగ్గరనే సంతోషం ఉన్నది, నన్ను ఆశ్రయించు వారు ధన్యులు అని చెప్పి లేఖనాలు చెప్తున్నాయి. మరి ఇందులో దేవుని నమ్ముకున్న మా ఇవే కాకుండా మనము చరిత్రలో మనం చూసుకోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో మరి నిర్గమకాండంలో కానీ అవన్నీ కానీ మరి యుద్ధం చేయనప్పుడు ఎర్ర సముద్రం దాటినప్పుడు మరి ప్రజలందరూ ఎవరి మీద ఆశ్రయం ఉన్నారు? మోషే గాని వాళ్ళు కానీ దేవుని మీదనే ఆధారపడి ఉన్నారు. మరి ఎర్ర సముద్రం దాటడానికి మరి ఫరో సైన్యం ఎదిరించడానికి దేవుని కృప వాళ్ళకు తోడైంది. మరి అంటే ఆ ఒక్కటే కాక మరి మనకు కావాల్సినటువంటి కూడు గూడు నీడ కూడా మనకు ఆయన దగ్గర ఆశ్రయిస్తే మనకు ఆయన దయచేస్తాడు. మరి ఆనాడు బండ నుండి నీళ్ళు ఇచ్చిన దేవుడు మరి ప్రజలు అడిగిన వెంటనే మాంసం కూడా ఇచ్చాడు. మరి యెషయా గ్రంథంలో చూస్తాం, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో, నన్ను అడుగు, సారీ, నా మాట వినుము, భూమి యొక్క మంచి ఫలము నీకు అందిస్తానని చెప్పి దేవుడు తెలియజేస్తాడు. మరి భూమి యొక్క మంచి ఫలము కూడా ఆయన ఇస్తాడు, ఆయన యొక్క మాట అంటే. మరి ఇందులో ఆ ఫలాలే కాక మాంసము, మరి ఇశ్రాయేలు వాళ్ళు ప్రయాణం అయిపోతుండగా మార మధ్యలో నోరు చెడిపోయిందని చెప్పి పలుకుంటూ ఆయన మాకు మాంసం లేదు, పచ్చి కూరగాయలు తినలేకపోతున్నామని చెప్తే మాంసం కూడా దయచేశాడు దేవుడు. అంత గొప్ప దేవుడు మనకున్న దేవుడు. మరి మన్నాను కురిపించిన దేవుడు, మరి మృతుల నుండి లేపగలిగిన దేవుడు అని చెప్పి కూడా మనం చూస్తుంటాం. మరి ఇందులో నేను నా నామం ఎరిగిన వారు నన్ను నమ్ముకుందురు. మరి నా నామం అంటే దేవునికి ఎన్ని నామాలు ఉన్నాయి? లెక్కలేని నామాలు ఉన్నాయి. కృపను చూపి కృపామయుడు అని పిలుస్తాము, అద్భుతాలు చేసినవాడు అద్భుతకారుడా అని పిలుస్తాము, ఆశ్చర్యకాలు చేసినందుకు ఆశ్చర్యకారుడా అని పిలుస్తాము, ప్రేమను పంచి ప్రేమమయుడా, ప్రేమపూర్ణుడా, కనికరపూర్ణుడా అని చెప్పి ఇలా దండి అనేక చెప్పుకుంటూ పోతే దండి వస్తాయి. మనం ప్రార్థన చేస్తాము, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, పూజార్హుడా అని చెప్పి. అవే కాక మరి ఆయన కార్యాలను బట్టి మనం నామాలు పెట్టుకుంటూ పోతాం. అటు రీతిగా మరి దేవుడు అన్ని కార్యాలు చేస్తున్నారు. మరి ఆయన నామంలో మరి ఏమేమి వస్తాయని చెప్పి మనకు అందరికీ తెలుసు. మరి ఒక పాట ఉంది, యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో బలమైనది. మన ఆ పాటలో ఒకటి మనం చూస్తే మోషే ప్రార్థించగా మన్నాను కురిపించాడు. మరి యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆపినాడు. మరి అటు చెరసాలలో ఉన్నటువంటి పౌలు సీలను కూడా దేవుడు విడిపించడం జరిగింది. మరి అటు రీతిగా అంత గొప్పదైన నామం ఆయన నామము. మరి అన్ని నామముల కన్నా పైనామము యేసునామము. మరి సాతాను శక్తులన్నీ, దుష్ట శక్తులన్నీ, ఆరోగ్యాలు కానీ అవన్నీ కూడా యేసునామంలోనే ఉన్నాయి, కావాల్సింది ఖచ్చితంగా. మరి ఆ యేసునామంలోనే మనం మత్తయి సువార్తలో శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు చూస్తాము, నా నామం పేరిట స్వస్థతలు జరిగించండి, నా నామం పేరిట రోగులను స్వస్థపరచండి, మరి పాపులను క్షమించండి పాపులను అని చెప్పి ప్రభువారు మాట్లాడతారు అక్కడ. మరి దురాత్మలను పారదోలే శక్తి కలిగినది యేసునామం. సృష్టిని శాసించగలిగినది కూడా యేసునామమే. మళ్ళీ సృష్టిని సృష్టించేవాడే కదా మనల్ని శాసించగలిగేది. భూమి ఆకాశం దేవుడు సృష్టించింది, దేవుడు రూపించబడినట్టే కదా. మరి మృతులను లేపగలిగిన శక్తి కలిగింది యేసయ్య నామం. మరి బైబిల్లో చాలా మందిని చూస్తాం, మనం ఒక లాజరు ఒకటి మనం మృతుల నుంచి లేపినబడిన వారు అని చెప్పి. మరి చాలా మంది మృతులను లేపిన వారు ఉన్నారు. మరి ఆ లెక్కలో వస్తే నేను కూడా ఒకటి అందులో చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. మరి శత్రువులను అణిచదగినటువంటి వాడు, మరి శరీర వ్యాధులన్నీ బాగు చేయు నామము కలిగినటువంటిది. మరి అగ్నిలో పడివేసినప్పుడు మరి దేవుని నామమే కదా షద్రకు మేషాకు అబేద్నెగోలను విడిపించింది. అలాగే సింహాల బోనులో దావీదు ఎవరిని నమ్ముకున్నాడు, ఎవరిని ఆశ్రయించాడు? దేవుణ్ణే కదా. అటు రీతిగా మరి లోక సంబంధమైనటువంటివి మనం ఆశ్రయించక మరి ఎవరి దగ్గరకు వచ్చి మనం ఆశ్రయించాలి? కీర్తనల గ్రంథము 67, 62 8వ వచనము, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధికి మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. మరి ఆయన సన్నిధికి వచ్చి మనకి ఏమైతే కొదువ ఉందో, ఏమైతే లోటు ఉందో, మరి ఏ ఇబ్బందులు అయితే మనకు ఉన్నాయో, ఏ శ్రమలు అయితే మనకు ఉన్నాయో, మరి దేవునికి అసాధ్యమైనటువంటి ఏమీ లేవు. ఈ లోకంలో మనకు తెలిసిన కార్యాలు మనం చూస్తుంటాం. చాలా ఆశ్చర్యం, అంటే నేను చెప్పినటువంటి ఆ సాక్ష్యం అయితేనేమి అటువంటిది రోజు జరుగుతూనే ఉంటాయి లోకంలో. ప్రతి విషయంలోనూ ప్రతి మాటలోనూ మరి దేవుడు కార్యాలు జరిగిస్తూనే ఉంటాడు. మరి ఊరుకుంటే దేవుడు అయితే కాడు, ఆయన కునుకడు నిద్రపోడు కదా. ప్రతి ఆయన తన రెక్కల చాటున, అంటే మరి ఆయన మనం దగ్గర మనం కూడా ఆయన ఆలయానికి వచ్చి మనం ఆయన ఆశ్రయించినట్టయితే ఆయన ఎక్కడ ఉంచుకుంటాడు? తన రెక్కల చాటున మనల్ని కప్పుకుంటాడు. ఒక పక్షి తన పిల్లల్ని ఎట్లయితే మరి చలికాలం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, మరి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు తన కోడి యొక్క రెక్కలు మరి ఎంత విశాలంగా ఉంటాయో ఆ పక్షుల రెక్కలు అయినా కూడా మరి అందులో దాచిపెట్టుకుని ఏ ఆపద నా బిడ్డకు రాకూడదని చెప్పి మరి ఏ విధంగా అయితే అది కాపాడుకుంటుందో దేవుడు కూడా మనం దేవుని యొక్క మనం నమ్మిక ఉంచి ఆయన దగ్గర మనము ఆశ్రమై మనం సాగిలపడి ఆయనకు ప్రార్థిస్తే ఆయన కూడా మనల్ని అతి విధంగా రక్షిస్తాడు. మరి మనం మేలు పొందుకొని అన్నీ చేసిన తర్వాత దేవుడు మనం చాలా మంది కొంతమంది చెప్పుకోరు అనమాట. ఏదైనా ఆశ్చర్యకార్యాలు చేసినా అదొక సువార్త కిందకే వస్తుంది కదా మనం చెప్పిన మాటలన్నీ కూడా. మనం ఎన్ని ఉన్నా మన బాధలు, కష్టాలు, మన ఇబ్బందులు అంటే ఇంకా దేనికి పనికిరాదు ఆయన జోగి శాంతిరామూర్తి కదా, నా దేవుడు తప్ప నాకు ఎవరు లేరు అని చెప్పే రీతిగా అట్లా మన జీవితంలో ఏదైనా కార్యాలు జరిగినప్పుడు మనం వేరే వాళ్ళకి చెప్పుకుంటుంటాం కదా. అటు రీతిగానే మరి చాలా మంది అట్లా ఒకరికొకరు సువార్త ప్రకారముగా మనం చెప్పుకోవాలి. మరి కీర్తనకారుడే ఇదే 9వ అధ్యాయము మొదటి వచనంలో, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను అంటారు. అంటే మరి అద్భుత కార్యాలన్నీ ఉంటాయి, మరి వాళ్ళన్నింటినీ మనం ఎవరికి వివరించాలి? మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకు మనం చేసి, అంటే మరి సువార్త పోయి చెప్పడం వీలైనటువంటి వారు. మరి ఇదంతా మరి లేఖన భాగంలో చూసిన నా నామం ఎరిగిన వారు నన్ను నమ్ముకుంటారు అన్నారు. మరి మనం ఆయన నామం ఎరగని వారికి ఆయన నామం ఎలా తెలుసుపడాలి? ఒక పాత పాట ఉంది, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపను కొందరే ఉన్నారు, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? మరి అంత చక్కగా అంటే యేసు ప్రభువే ఆ బాధ విని నా గురించి చెప్పండి అనే రీతిగా పాట ఉంటుంది. మరి మనము అద్భుతాలు ఆశ్చర్యాలు అన్నీ పొందుకున్న తర్వాత మనం ఇతరులకు పోయి చెప్పాల్సింది కదా ఖచ్చితంగా. అంటే సువార్త అయితే పోయి మనము ఒకవేళ పని పెట్టి మనకున్న ఇబ్బందులతో మనకున్న డబ్బు ఆలోచనతో మనము వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా కూడా మనం పనిచేసేటువంటి ఆఫీస్లో, మనం చదువుకున్నటువంటి ఆ ప్లేస్లో, మరి బడికి పోయినా కానీ ఎక్కడున్నా, అంటే మనం ఎక్కడైతే ఉన్నామో ఆ చుట్టుపక్కల ఆఫీస్ వాళ్ళకు దేవుని యొక్క మహిమను మనం కనపరిచే వారిగా ఉండాలని అంటున్నాం. మరి ఇదే అధ్యాయంలో అంటే మనం ప్రజల ఎదుట ఆయన క్రియలను మనము వివరించాలి, ప్రాచుర్యం చేయాలి. అప్పుడే కదా మనం దేవుడు మనం ఆయన నామాన్ని మనము ప్రాచుర్యం చేసినట్లయితుంది. సువార్త పోయి కరపత్రాలు పంచి సేవ భారం మీద వేసుకొని ఊరు తిరిగి అట్లా ఆయన చేయొచ్చు. కానీ అంత స్థితిలో మనం లేనప్పుడు మన పక్క వారికి బస్సులో వెళ్ళేటప్పుడు కానీ, మరి ఇంకా ఏదైనా స్థలంలో కానీ ఊరికే ఉండకుండా మరి టైం వేస్ట్ చేసుకోకుండా దేవుని నామాన్ని ప్రాచుర్యం చేయాలి. మరి అంత గొప్పదైన దేవుని నామం, ఎన్ని నామం ఎన్ని ఉన్న ఇబ్బందులు ఉన్నా ఈ లోకంలో ఏ ఉన్నా అన్నిటినీ మరి దేవుడు రక్షించగల సమర్థుడు. మరి ఆయన కార్యములన్నీ లెక్కలేని, ఎన్ని పుస్తకాలు ఉన్నా ఆయన కార్యము మనం చూడలేము. మరి యోహాను సువార్తలో ఆయన అంటాడు, యోహాను సువార్త చివరి అధ్యాయం చివరి వచనం, యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు గలవు. ఆయనలో దానిలో ప్రతి దానిని వివరించి రాసిన యెడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని ఆయన చూస్తున్నదంట. మరి భూలోకంలో అంటే మనం బైబిల్లో ఉన్న కార్యాలను బట్టి ఒక్కటి మనము ఆయన ఇన్ని చేయగలడని చెప్పి ఉంది. కానీ మనకు మన సమస్యలు ఈ ఒకవేళ మనకు ఉన్నటువంటి ఆ ప్రాబ్లమ్స్ గ్రంథం అంటే ఉన్నాయండి. మరి ఆ రీతిగా కూడా మరి ఆయన చేసిన కార్యాలను రాయడానికి ఆ పుస్తకాలు ఉంటే భూలోకం అంతయు సరిపోదంట. మరి అంత గొప్ప దేవుడు, అంత సాధ్యము గల సమర్థుడు ఆయన ఒక్కడే ఉన్నాడు ఈ లోకంలో. మరి మన చుట్టుపక్కల ఉన్న వారికి, మనతో నడిచేటువంటి మరి అన్యజనులకు వారి ప్రేమను, మరి దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క అద్భుత కార్యాలను మనందరం వివరించి మరి అట్టి రీతిగా ఉందాం. మరి మమ్మల్ని నమ్ముకున్న తర్వాత అంటే కొంతమంది ఉన్నారు, మరి అంటే మనలో అని చెప్పండి నేను, కొంతమంది అన్యులు అంటే అన్యుల దేవుడు అంటాడు కదా, అదే విగ్రహాలకు బలిచ్చినటువంటి ఆహారాన్ని మనం తినకూడదని చెప్పి లేఖన భాగాలు చాలా మంది చూస్తుంటాము. కానీ కొంతమంది అంటే తింటారంట, చాలామంది బాగా తీసుకుని వాళ్ళు చెప్పి తింటున్నారు అని చెప్పి మా చుట్టుపక్కలటువంటి ఇళ్ళల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులు అంటే మీరు ఎవరు, మా సొంత మక్కలే, మా పెద్ద అక్కళ్ళు ముడుమాలలో పెద్ద దేవ జరిగిందని చెప్పి అందరికి తెలిసే ఉంటుంది. మరి ఆ దేవరలో మమ్మల్ని పిలిచారు, కానీ మేము వెళ్ళలేదు. అంటే మేము ఇంకా రాము, దేవునికి అనుకున్నాం కాబట్టి మేము తినమని చెప్పి అన్నారు. మీరేంది, మీరు కాక అంటే దేవుణ్ణి నమ్ముకున్న వారే చాలా మంది తింటున్నారు కదా, మీకేమంతా అంటే మీరు ఒక్కరే లోకం మీద దేవుణ్ణి నమ్ముకున్నారని చెప్పి అనేసి మాట్లాడుతున్నాడు. అంటే నాకు ఆ విషయంలో అయితే బాధ కలిగింది. అంటే ఎందుకు అట్లా ఆ విధంగా అట్లా చేస్తారని చెప్పి. మరి అటు రీతిగా మీ దగ్గర అంటే మన దగ్గర అని చెప్తలేను, కానీ కొంతమంది ఉన్నారంట అట్లా కూడా. అంటే అన్యుల సహవాసాలు, నాతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, నాకు చాలామంది ఫ్రెండ్స్ అయితే తెలుసు, అందులో కూడా వాళ్ళు చాలామంది అన్య ప్రసాదాలు తినొచ్చు, ఏం కాదు, ప్రార్థన చేసుకొని తినొచ్చు, ఏం కాదు, వల్ల ఏం కాదు అని చెప్పి అట్లా చెప్పుకొస్తున్నారు. మరి దేవుడు అయితే మరి ఇశ్రాయేలు ప్రజలు అట్లా తిన్నప్పుడు ఆయనకు ఉరి తీయాలని చెప్పి శిక్ష వేశాడు, అది జ్ఞాపకం ఉంది కదా. మరి ప్రకటన గ్రంథంలో కూడా నాలుగవ దూతతో అంటే నాలుగవ సంఘంతో మాట్లాడినటువంటి ఆ విషయంలో కూడా మరి ప్రేరేపిస్తుంది, అంటే విగ్రహ అర్పితాన్ని పూజించాలని చెప్పి సాతాను ప్రేరేపిస్తారు, వారందరినీ కూడా నేను చంపివేస్తా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు కదా. మరి వారందరినీ జ్ఞాపకం చేసుకొని అటు వారు ఉంటే మీరు మీ చుట్టుపక్కల బుద్ధి చెప్పి వాళ్ళను సరైన దేవుణ్ణి ప్రేమించే వారిని వాళ్ళని మార్చమని ప్రార్థిస్తున్నాను. మరి ఆ విషయంలో నేను ఏం చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. అంటే వాళ్ళే వచ్చి తింటున్నారంట కదా అని అంటే మేము ఒకటే మాట అన్నాము, ఒకటితో మేము పోల్చుకోము, మేము దేవుని నమ్ముకుని మేము ఉన్నాము, ఇంకా మాకు వాళ్ళ మీద ఆధారపడే ఆధారం లేదని చెప్పి అట్లా చెప్పేసాము. మరి మరి వారి కొరకు కూడా ప్రార్థించి దేవునితో మరి దేవుని ఆశ్రయించి ఈ లోకంలో మనం దేవుని బిడ్డలుగా దేవుని ప్రకటించే వారిగా మనం ఉందామని ఈ కొద్ది లేఖన భాగాన్ని ముగిస్తున్నాను. దేవుని లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
కృతజ్ఞత స్తుతులు స్తోత్రములనైనా. నీ యొక్క కుమారుడు పౌలు ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములైనా. నిన్ను ఆశ్రయించిన వారికి నా ప్రభా నువ్వు ఏ మేలు కొదువై ఉండదు అని నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు. ఆపత్కాలంలోనైనా వారు నమ్ముకొనదగిన సహాయకుడు నీవే తండ్రి అని వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామైనా. నా ప్రభా, చేరవచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత, ప్రతి అక్కర నైనా మీరు తీర్చే దేవుడు అని నైనా మీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి బిడ్డకు నా తండ్రి, వారి మనవి మీరు ఆలకించి నా తండ్రి, ప్రతి సమస్య నుండి విడుదల కలగచేయమని ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తోత్రములనైనా. పరిశుద్ధుడా నీకే స్తుతి, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. పౌలు గారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న నా తండ్రి స్టడీ విషయంలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం నాయన. అక్క చేసే ప్రతి పరిచర్య అంతటిలోనైనా మీరు తోడుగా ఉండి నా తండ్రి, ఆ యొక్క కుమార్తెకు మీరు ఇస్తున్నటువంటి బలమును, శక్తిని, ఆరోగ్యం బట్టి మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయమందు నాయన మీ సహవాసాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. చేరవచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి వాక్యము ద్వారా నా ప్రభా ఉన్నవారుగా ఉన్నారు నా తండ్రి, వారి యొక్క హృదయంలో నీ యొక్క వాక్యాన్ని నాటు వేసుకునే జ్ఞానం దయచేయమని ఈ కొద్ది మనవులు నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.